ప్రభువు నీ జీవితంలో ఎక్కడైనా అద్భుతం చేస్తే నువ్వు ఆ అద్భుతాన్ని పట్టుకుంటున్నావా, దేవుణ్ణి పట్టుకున్నావా? నిన్ను ఆయన రక్షిస్తే రక్షకుని పట్టుకున్నావా, లేకపోతే దేన్ని పట్టుకున్నావు? నీకు ఎక్కడైనా దేవుడు అద్భుతం చేస్తే ఆ అద్భుతాన్ని పట్టుకున్నావా, లేకపోతే అద్భుతం చేసిన వాడిని పట్టుకున్నావా? ఎవరిని నువ్వు హత్తుకున్నావు? ఎవరిని నువ్వు పట్టుకున్నావు? ఎవరిని నీవు స్వాధీనపరుచుకున్నావు? నువ్వు ఎప్పుడు అలా దేవుణ్ణి స్వాధీనపరచుకోగలవు అంటే అది నీకు అర్థమైనప్పుడు, అది నీకు అర్థమైతేనే దేవుణ్ణి నేను స్వాధీనపరచుకున్నా అంటావు. నేను క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తు నేను ధరించుకున్నాను, ఇప్పుడు క్రీస్తే క్రీస్తే. నేను క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తు నేను ధరించుకున్నాను, క్రీస్తే. నేను జీవం గల దేవునికి ఆలయమై ఉన్నాను, దేవుని ఆత్మ నాలో నివసిస్తున్నాడు. ఇక్కడే పరిశుద్ధాత్ముడు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు. నాలోనే ఉన్నాడు అంటే ఇది వేసుకున్నానండి, ఎవరిది ఇది? మీకు తెలియదు ఇది ఎక్కడి నుంచి వచ్చిందో, అది ఎవరిదో మీకు తెలియదండి. ఇది ఎవరిదో, ఎవరిది నేను వేసుకున్నానో మీకు తెలియదు. చెప్పండి ఎవరిది ఇది? మీకు తెలిసినంత వరకు ఇది నా బాడీ మీద ఉంది కాబట్టి ఇది నాదే అంటున్నారు. మరి మీకు తెలిసినంత వరకు క్రీస్తు మీ బాడీ మీద లేడా? మీ లోపల క్రీస్తు లేడా? మరి ఆయన నీకు సొంతమైనట్ట? సొంతమైనట్టుగా ఆయన నీతో ఉన్నట్టుగా ఆయనను ఫీల్ అవ్వడము కాకుండా ఇంకా ఏదో మైండ్లో ఫీల్ అవుతున్నావు, ఇంకా ఏదో శరీరంలో ఫీల్ అవుతున్నావు, ఇంకా ఏదో ఊహలో ఫీల్ అవుతున్నావు, నిద్రపోతూ ఉంటే ఏదో కల ఫీల్ అవుతున్నావు, అన్నీ ఫీల్ అవుతున్నావు. కానీ నువ్వు ఎవరికైతే బాప్తిసం పొంది ఎవరిని ధరించుకున్నావో నిజంగా ఫీల్ అవ్వాల్సింది ఎవరిని? ఎందుకు వేరేవి అనుభవిస్తున్నాం, దీన్ని అనుభవించట్లేదంటే నువ్వు స్వాధీనం చేసుకోలేదు, పొసెస్ చేసుకోలేదు. ఓకే నమ్ముతున్నావు, ఎస్ ఎస్ అని అంతే. నువ్వు ఏదైతే నమ్ముతున్నావో దాన్ని నువ్వు అనుభవిస్తావు బ్లైండ్గా. నువ్వు దేన్నైతే నమ్ముతున్నావో అదే దాని మహిమను నువ్వు చూస్తావు. అయితే బాగా గమనించండి, నువ్వు నువ్వు జీవం గల దేవునికి ఆలయము, దేవుని ఆత్మ నీలో నివసించుచున్నాడు. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు ఉన్నాడా, దయ్యం ఉందా? అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడా దయ్యం ఉందా అని అసలు అడగడమే తప్పండి. ఎందుకో తెలుసా? కంపారిజన్ లాగా ఉంటుందండి. అసలు పరిశుద్ధాత్ముడు ఎక్కడా, లూసిఫర్ ఎక్కడండి? దేవుడు ఎక్కడా, లూసిఫర్ ఎక్కడండి? దేవుడు ఎక్కడా, భయం ఎక్కడా? దేవుని ఆత్మ ఎక్కడా, అపవాది ఎక్కడా? అసలు స్వయాన దేవుని ఆత్మనే మనలో ఉంటే ఆ పరిశుద్ధాత్ముడు నువ్వు ఉన్నట్టు నమ్ముతున్నావు, కానీ ఈ మధ్యలో ఎందుకు ప్రభు నా మీద అలిగావా? ఇంతకుముందు బాగా సెన్స్ చేసేవాడిని, ఈ మధ్యలో సెన్సెస్ ప్రాబ్లం వచ్చింది. నువ్వు దేన్నైతే నమ్మలేకపోతున్నావో దాన్ని మహిమను చూడలేవు, నువ్వు దేన్నైతే నమ్ముతున్నావో దాన్ని మహిమను చూస్తున్నావు. ఇవన్నీ ఇవన్నీ ప్రార్థనకు, ప్రార్థన చేసే జీవితానికి ఆ కంటిన్యూషన్. తరచుగా ప్రార్థన చేసే వ్యక్తి, సమయమనక అసమయమనక ప్రార్థన చేయడానికి ఎప్పుడు నీకు ప్రేరేపణ ఉంటుంది అంటే నీకు కలిగిన అవగాహనను బట్టి, నీకు కలిగిన జ్ఞానమును బట్టి. మనసు బాగున్నా బాగాలేకపోయినా, నీ చుట్టూ ఏ పరిస్థితి ఉన్నా సరే నీవు ప్రభువును స్తుతించడానికి, ప్రభుతో మాట్లాడడానికి, ఆయన సన్నిధిని అనుభవించడానికి ఏ రోజు కూడా ఒక్క మెట్టు వెనక్కి రావు. ఎందుకో తెలుసా? అన్నిటికీ మించిన జ్ఞానము దేవుని గూర్చిన జ్ఞానము నీదైతే, వ్యాధిని గూర్చిన జ్ఞానము కంటే దేవుని జీవమును గూర్చిన జ్ఞానం నీలో ఉంటే ఏ వ్యాధికి ఏ రోగానికి నువ్వు భయపడవు. గట్టిగా హల్లెలూయా చెప్దామని.
దేనికి నువ్వు భయపడవు. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపెట్టిపోదు. గట్టిగా హల్లెలూయా చెప్దామని. ఇది ఎక్కడి నుంచి తెలుస్తుందండి? ఎక్కడి నుంచి అర్థమవుతుంది? నీ పరిస్థితులేమో ప్రజెంట్గా కనపడుతున్నాయి నీకు. ప్రజెంట్గా నీకేదో జరగాలి, జరగట్లేదు, ఏదో రావాలి, రావట్లేదు, ఏదో చెయ్యాలి, చేయలేకపోతున్నావు, వద్దనుకున్నవన్నీ వస్తున్నాయి, రావాలి అనుకున్నవి మాత్రం రావట్లేదు. ఇటువంటి సిచ్యువేషన్స్ అన్నీ నీ కళ్ళకు కనపడుతున్నాయి, నీ శరీరానికి అర్థమవుతుంది, నీ ఆలోచనలకు అర్థమవుతుంది, నీ పక్కన వాళ్ళకు కూడా అర్థమవుతుంది, అందరికీ అర్థమవుతుంది. కానీ వీటిని మించి ఇంకా నీకేమైనా తెలుసా అంటే, ఇంకేదైనా తెలుసుకుంటావా అంటే నువ్వు తెలుసుకోవు. ఎంతసేపు ఉన్నా ఇందులోంచి బయటికి రావాలనుకుంటావు. ఇందులో నుంచి బయటికి రావడానికి ఎన్ని తంటాలు పడాలో అన్ని తంటాలు పడుతూనే ఉంటావు. ఇది పోతే అది, అది పోతే ఇది, ఈ కలరు ఒక కలరు, ఈ షేప్ ఇంకొక షేపు, ఇవన్నీ డిఫరెంట్ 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 యాంగిల్స్లో, షేప్స్లో మనిషి జీవితాన్ని పీడిస్తాయి. ఒకసారి ఒక సీజన్లో ఒక రకంగా శోధింపబడితే ఇంకో సీజన్లో ఇంకో రకంగా శోధింపబడతావు. అబ్బా ఈ మధ్యలో నాకు జయం వచ్చిందని నువ్వు అనుకుంటావు, కానీ నిన్ను శోధించే శోధన డిఫరెంట్ యాంగిల్లో పనిచేస్తుంది, డిఫరెంట్ డైమెన్షన్లో పనిచేస్తుంది. సాతానుడు ఏం పిచ్చోడు కాదండి. దేవుని గురించి తెలియక క్రైస్తవులు మనం పిచ్చోళ్ళంగా ఉన్నాం, కానీ సాతానుడు పిచ్చోడు కాదు. ఇరవై నాలుగు గంటలు తలనొప్పి పెట్టడు. నీకు తలనొప్పి ఉంటే పాస్టర్ దగ్గరకు వచ్చి ప్రేయర్ చేసుకుంటావు, తలనొప్పి తగ్గిపోతుంది. ఇంకోసారి తలనొప్పి లాగా రాడు. ఎక్కడో లింక్ పెడతాడండి, దేనికో లింక్ పెడతాడు. నువ్వు నమ్మాలి అంతే. నువ్వు నమ్మేసేటట్టుగా శోధన వస్తుంది. కానీ ఇన్ని రకాలుగా నువ్వు శోధింపబడడం నీకు అర్థమవుతుంది. కానీ దేవుని వాక్యము నువ్వు చదివితే దేవుడు నీకు అర్థమవుతాడు. దేవుడు ఎన్ని రకాల కార్యాలు చేస్తాడు, దేవుడు ఎన్ని రకాల అద్భుతాలు చేస్తాడు, బైబిల్లో ఎక్కడెక్కడ ఎవరెవరి జీవితంలో ఎన్ని అద్భుతాలు చేస్తాడు అనేది నువ్వు వాక్యం చదివితే నీకు అర్థమైపోతుంది. పెద్ద మర్మాలు నీకు అక్కర్లేదు. మీ ఇంటికి మేము వచ్చామనుకోండి, మీరు బిర్యానీ చేశారు, ఏ షాప్లో తెచ్చారు రైస్ అని అడుగుతామండి మనం? కడుపు నిండా తిని ఇంటికి వచ్చి కంటి నిండా నిద్రపోతాం అంతే కదా. అంతేగాని ఏ షాప్లో తెచ్చారు, కిలో ఎంత పడింది అది ఎవరో అడుగుతారండి. మీరు పెట్టిన తిని బాగుందని చెప్పి మరొకసారి వస్తాము, ఇంతకంటే బ్రహ్మాండంగా చేయాలని చెప్పి, అంతే కదండి. అంతేగాని అసలు ఇది ఏ రైతు పండించాడు, ఏ ఊర్లో పండింది, ఏ రకమైనటువంటి బ్రీడ్ ఇది, ఇటువంటివన్నీ మనం అడుగుతామండి. మనం అడిగితే ఇంకోసారి పిలుస్తారా? వద్దురా నాయన, ఏం పెట్టినా సరే అది ఎక్కడ పండింది, అది ఎక్కడ కొన్నారు, ఇవన్నీ పంచాయతీ ఎందుకు పిలవకపోతే అన్నట్టుగా ఫీల్ అవుతారా, ఫీల్ అవరా? దేవుని గూర్చిన జ్ఞానము లేకుండా క్రైస్తవులు ప్రార్థన చేయకూడదు. దేవుని గురించిన జ్ఞానము చాలా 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 ఇంపార్టెంట్. ఫస్ట్ నీకు జ్ఞానం అవసరం, నాలెడ్జ్ అబౌట్ your God. దేవుని గూర్చిన, నీ దేవుని గూర్చిన, నీ ప్రభువును గూర్చిన, నీ జీవాధిపతిని గూర్చిన, నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టిన వాని యొక్క హృదయము నీకు అర్థం కాకుండా నువ్వు ఏ రోజు కూడా శక్తివంతమైన ప్రార్థన చేయలేవు.